అందరికీ నమస్కారం. నేను Meenagala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో పాప్కార్న్ అయితే చేసి చూపించబోతున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. పాప్కార్న్తో పాటు పల్లీలు, దీనికి తోడుగా ఉల్లిపాయలు నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం పేలాల జొన్నలు తీసుకోవాలి. నేను ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, మీ ఇంట్లో ఏదున్నా సరే ప్యాన్ అయినా తీసుకోవచ్చు, లోతుగా ఉన్న ప్యాన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఏదన్నా బౌల్ లాంటిదైనా తీసుకోవచ్చు. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీంట్లో జొన్నలను అయితే వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపైన మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. వీటిని ఇప్పుడు బౌల్లోకి వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. జొన్నల్ని ఇందులో వేసుకుందాం. వెంటనే మూత పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. వీటిని ఇప్పుడు బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. వీటిని ఇప్పుడు బౌల్లో వేసేసుకుందాం. చూడండి, ఈ గిన్నె నిండిపోయింది కాబట్టి నేను వేరే గిన్నెలోకి వేసుకుంటున్నాను. సగం చెంచా సాల్ట్ వేసుకోవాలి. సగం చెంచా పసుపు, చెంచా కారం వేసుకుందాం. దీన్నంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా అనడం వల్ల ఈక్వల్గా అయితే పడుతుందండి. స్టవ్ వెలిగించి అదే ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేయించుకోవాలి.
పావు చెంచా పసుపు వేసుకోవాలి. అర చెంచా సాల్ట్ అయితే వేస్తున్నాను. పావు చెంచా కారం వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. పల్లీలకి అంతా పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. ఓకే అండి, వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం సిద్ధం చేసుకున్న పాప్కార్న్లో ఇదైతే వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. వీటితో పాటు ఉల్లిపాయల్ని కట్ చేసి మధ్య మధ్యలో నంచుకొని తింటే చాలా బాగుంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.